హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి నాకు ఇష్టమైన వ్లాగ్ అండి. ఇంకేంటంటే మీరు ఊహించరు ఎవ్వరు, అందరికి ఆడపడుచులందరికీ ఇష్టమైందండి. ఇంకా ఆషాఢం వచ్చిందంటేనే ఆడపడుచులందరికీ ఇది ఇష్టం అండి. ఏంటంటే అదైతే గోరింటాకు అండి. ఈరోజు అయితే మా ఇంటికైతే గోరింటాకు వచ్చేసిందండి. నాకైతే అనుకోకుండా గోరింటాకు వచ్చినందుకు చాలా సంతోషంగానైతే ఉందండి. గోరింటాకు అయితే నాకైతే మరీ ఇష్టం అండి. నాకు ఎక్కడి నుండైనా మా ఆడపడుచు, మా అత్తయ్య వాళ్ళు, మా చెల్లె, మా బిడ్డ వాళ్ళు ఎవరైనా నాకైతే గోరింటాకు పంపిస్తారండి. నేనైతే ఎక్కువనే పెట్టుకుంటా గోరింటాకు. ఇంకా నాకైతే కోన్ అంతగా పడదు, ఎలర్జీ వస్తుందని ఎక్కువ ఎవరైనా నాకైతే గోరింటాకే పంపిస్తారండి. ఇంక ఇప్పుడైతే గోరింటాకు అంతా ఆకులు అయితే తీసుకోవాలండి. ముందైతే మనం అమ్మవారికి పెట్టుకోవాలి గోరింటాకు అయితే రోట్లో దంచుకొని. నేనైతే ప్రతి ఇయర్ ముందైతే అమ్మవారికి పెట్టిన తర్వాతనే నేనైతే పెట్టుకుంటానండి. ఇంకా అక్కడ అమ్మవారికి పెట్టిన గోరింటాకును తీసి మళ్ళీ మిక్సీలో వేసుకొని నేనైతే చేతులకు పెట్టుకుంటా. ఇక్కడనైతే మొత్తం ఆకులు అయితే తీసుకోవడానికి ముందైతే ఇవన్నీ తీసుకుంటున్నానండి. ఆకులు, కొమ్మలు అవి ఏం లేకుండానైతే ముందైతే ఆకులన్నీ తీసుకోవాలండి. ఆకైతే చాలా ఫ్రెష్గా ఉందండి, ఎందుకంటే ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఇంకా ఆషాఢం అంటేనే గోరింటాకు అయితే చాలామంది పెట్టుకుంటారండి ఆడపడుచులందరూ. ఇప్పుడైతే ఇంకా నేనైతే 5 టైమ్స్ అన్న అట్లా పెట్టుకుంటానండి. ఇప్పుడైతే మొత్తం ఇట్లనైతే తీసుకుంటున్నా ఆకులు అయితే, ఎందుకంటే ఆకులు ఉంటే మళ్ళీ మనకు మిక్సీ చేసేటప్పుడు అవి ఇంకా దంగక ఇంకా ఇట్లా చేతులకు పెడుతుంటే కూడా అది మనకు చేతులకు పెట్టుకోవడానికి సెట్ కాదండి. అందుకోసం అయితే మొత్తం ఆకులు అయితే ఇట్లా మంచిగా తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక ఇద్దరిని ముత్తైదులను కూడా పిలిచిండండి దంచి అమ్మవారికి పెట్టుకోవడానికి, ముగ్గురం దంచుదామని. ఇంకా ఇక్కడనైతే ఇంకా వాళ్ళు ఇంకా రాలేదు. ఇప్పుడైతే నేనైతే మొత్తం తీసేసి ఉంచిన, ఆ లోపు వాళ్ళు వస్తారని ఈ ఆకులు అయితే తీసి ఇంకా అందులో ఏమన్నా కొమ్మలు అవి ఉంటే మొత్తం అయితే తీసేస్తున్నానండి. ఇంకా నీట్గా చేసి ఉంచితే ఇంకా దంచుకోవడానికి మనకు కూడా బాగుంటుంది కదా, అందుకోసమని ఇంకా నేనైతే ఇక్కడ మొత్తం ఆకులన్నీ తీసేసిండండి. ఇంకా ఆకు అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. నేను అస్సలు అనుకోలేదు ఈ ఇయర్ ఎవరు తెచ్చిస్తారా ఆకు అనుకున్నా. అనుకోకుండా మా ఇంటి ముందు వదినమ్మ అక్కడ గుడి దగ్గరనట్టు ఎవరో ఇచ్చిరట, ఇంకా నాకైతే తీసుకొచ్చి ఇచ్చేసిందండి. నాకైతే ఫస్ట్ డేనే ఇంటికి గోరింటాకు వచ్చినందుకు ఒక అమ్మవారు వచ్చినట్టు సంతోషపడిన నేనైతే. ఇంకెవరైనా నాకు గోరింటాకు పంపించినా ఇంకా పూలు పంపించినా చాలా సంతోషిస్తానండి. నేనైతే ఇంకా అమావాస్య ముందు రోజు కానీ పండగల ముందు రోజు కానీ ఇట్లా రోల్ని అయితే ఇట్లా డెకరేషన్ చేసుకుంటానండి. ఇంకా రోల్ అంటే గౌరీదేవి కదా, రోలు కానీ సుర్రాయి కానీ ఇట్లనైతే చేసుకుంటానండి. ఇక్కడనైతే ముత్తైదులు వచ్చి ఇంకా దంచుదామంటే ఇంకా వాళ్ళు మేము కూడా కొంచెం కోస్తాంలే అమ్మవారికే కదా అని ఇంకా వాళ్ళు కూడా ఇంకా కొన్ని ఆకులు తీస్తుండ్రండి. చాలానే ఇచ్చిందండి కొమ్మలు, మొత్తం కొమ్మలే తీసుకొచ్చి ఇచ్చేసిర్రు. ఇంకా అవన్నీ అయితే వాళ్ళు తీస్తూ మాట్లాడుతూ చిన్నప్పుడు ఇట్లా మేము కోసుకొచ్చేది, వద్దంటే వెళ్ళేది. ఇంకా మా అమ్మ అయితే అసలు వద్దు, అక్కడ దయ్యాలు ఉంటాయి ఆ చెట్ల దగ్గర, వెళ్ళొద్దు అన్నా సరే నేనైతే ఇంకా వెళ్ళి ఎట్లనన్నా చెప్పకుండా వెళ్ళేది మా ఫ్రెండ్స్ నేను. ఇంకా వెళ్ళి అయితే అప్పటి నుండే చిన్నప్పటి నుండే నాకైతే గోరింటాకు అయితే మరి ఇష్టం అండి. ఇప్పుడైతే మా పిల్లలు అసలు పెడతామంటే కూడా పెట్టించుకోవట్లేదు. ఇంకా అప్పుడైతే మేము ఎట్లనన్నా కోసుకొచ్చుకున్నా మా అమ్మ వాళ్ళు పెట్టమంటే కూడా పెట్టేటోళ్ళు కాదు, ఎందుకులే అది అన్నట్టు. అప్పుడు అంతగా తెలియదు కదా అండి గోరింటాకు అది ఇది అని. గోరింటాకు పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి, హీట్ తీస్తుంది. ఇంకా ముత్తైదువుల్లో ఇదొక భాగం అండి, పూలు, బొట్టు, గాజులు అవన్నీ ఎట్లనో ఈ గోరింటాకు కూడా అంతేనండి. ఇంకా అమ్మవారికి కూడా చాలా ఇష్టం అండి. ఇంకా ఫస్ట్ డేనే అమ్మవారికి కూడా పెట్టిరట అండి అమ్మవారి టెంపుల్లో. ఇంకా అమ్మవారికి పెట్టిన గోరింటాకును కూడా మాకు తీసుకొచ్చి ఇస్తుంది చేతులకు పెట్టుకోవడానికి. ఇక్కడనైతే నేను ముందు రోజు డెకరేషన్ చేసినా కూడా ఇంకా అమ్మవారికి మళ్ళీ పెట్టాలి. ఇంకా ఇప్పుడు మనం దంచుతున్నాం కదా అన్నాక నేనైతే ఇంకా మళ్ళీ పెట్టినండి పసుపు కుంకుమ ఇట్లా అలంకరణ. ఇంకా మనం కూడా అందరం పెట్టుకుంటాం కదా, మనం ఏ పనులు చేసినా కూడా ముందు ఇట్లా అలంకరణ చేసుకొని ఇంకా కంకణాలు కట్టుకొని పూలు పెట్టుకొని ఇవే కదా అండి మన సాంప్రదాయాలు. ఇంక ఇవే మనం అమ్మవారికి చేస్తున్నాం కదా అని ఏదైనా పవిత్రంగా చేయాలి. ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా ఇంకా ఆనందమైందండి ఈవినింగ్, ఇది ఫ్రైడే ఈవినింగ్ ఇంకా చాలా ఆనందం అనిపించిందండి. నేనైతే ప్రతి ఇయర్ ఒక్కదాన్నే చేసుకునేది ఇట్లా, కానీ ఈసారి వాళ్ళిద్దరిని ముగ్గురు అవుతాం కదా అని ఈసారి అయితే ముగ్గురం కలిసి చేద్దామని ఎవరింట్లో వాళ్ళు ఇట్లనే రోట్లో దంచి అయితే అమ్మవారికి పెట్టుకున్నాకనే వాళ్ళైతే పెట్టుకుంటారండి. ఇంకా అందరం అయితే కంకణాలు కట్టుకొని ఇట్లనైతే ఇంకా మొదలు పెడదామని అనుకున్నామండి. ఇంకా ఆకులు అయితే ఇంకా కొన్ని ఉన్నాయి తీసేటి, కానీ ఇప్పుడైతే ఫస్ట్ అయితే అమ్మవారికి చేద్దాము. ఇంకా ఈవినింగ్ పూజ కూడా అయిపోయిందండి ఇంట్లో. ఇంకా అయిపోయినాకనైతే నేను ఇట్లా చేద్దామని ఇంకా అయిపోయింది కదా అని దంచుతున్నామండి ఇప్పుడైతే. ఇంకా ముగ్గురం అయితే ఇట్లా దంచేసి ఇంకా ముందైతే అమ్మవారికి పెట్టుకుంటామండి. ఇంకా అమ్మవారికి పెట్టింది అయితే మనం మళ్ళీ మిక్సీ చేసి పెట్టుకునేటప్పుడు చేతులకు మాత్రమే పెట్టుకోవాలండి, ఇంకా కాళ్ళకైతే పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇక అమ్మవారిది కాబట్టి మనం చేతుల వరకే పెట్టుకోవాలి. ఇంకా మనం వేరే మిక్సీ చేసింది అయితే కాళ్ళకు పెట్టుకోవాలండి. నాకైతే మస్తు ఇష్టం అండి. ఎవరైనా ఇప్పుడు ఈ వ్లాగ్ చూసిన వాళ్ళు అందరూ అనుకుంటారు బాగా ఇష్టం కదా గోరింటాకు అని. ఇంకా నేనైతే ఒక ఆషాఢం వచ్చిందంటే 5 టైమ్స్ అన్నా పెట్టుకుంటానండి. ఇంక ఇదైతే ఇప్పుడు తీసి అయితే నేనైతే అమ్మవారికి దగ్గర పెడుతున్నానండి. ఇంక ఈవినింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ పెద్ద విగ్రహాలు ఉంటే చేతులకు కాళ్ళకి ఇట్లా పెట్టినట్టుగా పెడతారు కదా అని, నా ఇక చిన్న విగ్రహం కాబట్టి నేను ఇంకా ప్లేట్లో పెట్టి అయితే అక్కడ ఆరగించినట్టు అయితే ఇట్లా పెట్టేసిందండి. ఇంకా అమ్మవారికి అయితే ఇట్లా చూపించి తర్వాత తీసి అయితే నేను మిక్సీ చేసి ఇంకా నేనైతే చేతులకు పెట్టుకుంటానండి. ఇంకా దంచింది ఇంకా మొత్తం ఆకైతే తీసుకొని ఇంకా నేనైతే మిక్సీ చేస్తానండి. ఇప్పుడు మిక్సీ చేసుకోవడానికి అయితే ఒక 2 నిమ్మకాయలు అయితే తీసుకుంటున్నానండి. ఇంకా గోరింటాకులో నిమ్మకాయలు అని ఇంకా ఏమో వేస్తారు, కానీ నేను మాత్రం ఒక నిమ్మకాయలే వేస్తానండి. ఇంకెట్లయినా ఆషాఢంలో ఎర్రగానే అవుతుందండి, మనం ఏమి వేయకున్నా అవుతుందండి. హీట్ ఉంటాం కదా, ఇప్పుడు హీట్ ఉంటుంది కాబట్టి మన చేతులంతా ఎర్రగా అయిపోతాయండి. ఇంకా ఇక్కడనైతే నేను మిక్సీ చేస్తున్నా. మిక్సీ అయిపోయినాక ఇంకా నాకు ఇంకా సంతోషం అయ్యేది ఏంటంటే ఈ గోరింటాకు ఫస్ట్ మా ఆయన పెడతాడండి నాకు. ఒక చుక్క అన్న మా ఆయనతోటి పెట్టిపించుకున్నాకనే నేనైతే గోరింటాకు పెట్టుకుంటానండి. ఇంకా ఆయన ఎక్కడికో బయటికి వెళ్ళారండి, వచ్చేదాకా వెయిట్ చేసిన 9:30 అట్లా అయింది. ఇంకా నైట్ ఒకటి ఇట్లా చుక్క పెట్టు అంత నేను పెట్టుకుంటా అని, ఇంకా కుడి చేతికి పెడతా అంటే మళ్ళీ కుడి చేతికి పెడితే నేను ఎట్లా పెట్టుకోవాలని ఇంకా లెఫ్ట్ హ్యాండ్కి పెట్టమన్నా. ఇకనైతే ఒక చుక్క పెట్టిన, ఆయనకు తెలియదండి వీడియో తీస్తున్నామని. ఇంకనైతే అయిపోయింది. ఇంకా లెఫ్ట్ హ్యాండ్కి అయితే నేను పెట్టుకున్నా. రైట్ హ్యాండ్ ఎవరు పెట్టిరని మీరు అనుకోవచ్చు, మా అమ్మ పెట్టిందండి. ఇక్కడనైతే నేను మా పాపను బాగా గుర్తు చేసుకున్నా, ఎందుకంటే ప్రతి ఇయర్ రైట్ హ్యాండ్కి మా పాపనే పెట్టేదండి నాకు. ఇంకా తను పెద్ద అయిన నుండి రైట్ హ్యాండ్కి పెట్టేది. ఇట్లనైతే రెడ్గా అయిందండి. ఈ వ్లాగ్ ఇంతేనండి. Thank you.